రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది rythannaku సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో మెయిన్గా మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే మిరప తోటలు అనేటి రకరకాల దశల్లో ఉన్నాయి. సో కొన్ని ఏమో 90 రోజుల దశలో ఉన్నాయి, కొన్ని ఏమో 70 రోజులు, 50 రోజుల దశలో. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 40 రోజుల దశ మనది ఖమ్మం జిల్లా ఏరియాలో చూసుకుంటే మినిమం 40-45 రోజుల దశలో, 50 రోజుల దశలో మిరప తోటలు ఉన్నాయి. మనకి పల్నాడు ఏరియా కానీ ఈ గుంటూరు ఏరియా అన్ని చూసుకున్నట్టు ప్రకాశం డిస్టిక్ కానీ ఇప్పుడు మిరప తోటలు పడతా ఉన్నాయి, ఒక 30 రోజుల దశలో కూడా ఉన్నాయి. సో ఏ దశలో అయినా కానీ బొబ్బర వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ అనేది ఎక్కువగా ఉంది. సో బొబ్బర వైరస్ స్ప్రెడ్డింగ్ని ఆపుకోవాలి, మెయిన్గా తెల్లదోమను కంట్రోల్ చేసుకోవాలి. దీన్ని ఎట్లా చేసుకోవాలనే దాని గురించి మీకు ఒక బెస్ట్ ఒక 4 స్ప్రేయింగ్స్, 4 స్ప్రేయింగ్స్ బెస్ట్ స్ప్రేయింగ్స్ చెప్తా. సో నేను నా తోటలో ఏ విధమైన స్ప్రేయింగ్స్, 2 స్ప్రేయింగ్స్ చేశా. ఆ 2 స్ప్రేయింగ్స్ చేసిన తర్వాత బొబ్బర వైరస్ కంట్రోల్ అయింది. దాంతోపాటుగా మొక్క గ్రోతింగ్ అనేది కూడా ఆగకుండా మంచిగా రావడం జరుగుతూ ఉంది. మెతకదనంతో కూడా పర్ఫెక్ట్గా ఉంది. సో నేనేం చేశా, మీరేం చేయాలి అనే దాని గురించి ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమనిపిస్తుంది, ఏంటి పరిస్థితి, మీ తోటలో పరిస్థితి ఏంది, మీకున్న ప్రాబ్లమ్స్ కూడా కామెంట్ చేయండి. ప్రతిదానికి కూడా మనం వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం చేద్దాం, లేదు అని అంటే దాన్ని కామెంట్ రూపంలో మనం దాన్ని కూడా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం చేద్దాం. సో ఇది వీడియో మట్టుకి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఒక లైక్ మట్టుకు ఖచ్చితంగా చేయండి. సో మెయిన్గా మన తోటలో చూసుకున్నట్టయితే మనం ఫస్ట్ బొబ్బర వైరస్, బొబ్బర మొక్కలు కనిపించిన వెంటనే మనం చెప్పే రెగ్యులర్ మందు హ్యాష్ ట్యాగ్ పోయిన సంవత్సరం కూడా చెప్పాం. హ్యాష్ ట్యాగ్ పోయిన సంవత్సరం స్ప్రే చేసుకున్న రైతులు కూడా చాలామంది మనకి చెప్పడం జరిగింది బొబ్బర వైరస్ ఆగిపోయింది అని. సో దాన్నే మనం స్ప్రే చేసాం. లాస్ట్ టైం స్ప్రే చేసి మీకు రిజల్ట్ చూపించా, ఈసారి కూడా స్ప్రే చేసా. చేసి కరెక్ట్గా 10 రోజులు అవుతుంది. దీంట్లో మనం SLR 525 spray చేసుకున్నాం. సో నేను కూడా చెప్పేది అదే మీకు, SLR 525 బొబ్బర వైరస్ ఎవరికైనా కనిపిస్తుంది అని అంటే SLR 525తో పాటుగా ఈ హ్యాష్ ట్యాగ్ రెండు కలిపి స్ప్రే చేసుకోండి. ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి మొక్కలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుద్ది, మొక్క వైరస్ని తట్టుకునే గుణం పెరుగుద్ది, గ్రోతింగ్ వస్తుంది. ఇందులో ఒకటి వైరస్ని తట్టుకునే దానికి పనిచేసే మందు, ఇంకోటి వచ్చరికి ఏంటంటే మనకి ఇగురు రావడానికి మందు. సో బొబ్బర వైరస్ కంట్రోల్ అవ్వడం ఎంత ఇంపార్టెంటో మనకి తోట గ్రోతింగ్ కూడా అంత ఇంపార్టెంట్. సో దీంతో పాటు SLR కలుపుకుంటే మనకి దోమ సంబంధించిన గుడ్డు జాతి కానీ పిల్ల జాతి కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా నీట్గా పోయే అవకాశం ఖచ్చితంగా ఉంది. దాంతోపాటుగా మనకి ముడత కూడా క్లియర్ అవుద్ది. సో ఎవరికైనా నల్లి ఉందనుకోండి, అంటే చిన్న తోటల్లో పెద్దగా నల్లి అవసరం లేదు, నల్లి ఇప్పుడు ప్రాబ్లం పెద్దగా లేదు ఉందనుకోండి, దానికి మీరేం చేస్తారు, నల్లికి సంబంధించిన మందు కలుపుకోండి. సో మీరు ఏమనుకుంటారు, ఫిప్రోనిల్ మనకి జానీ అని ఉంటుంది. సో జానీ కలుపుకోండి, మూడు మూడు కొండలు కలిపేసి పర్ఫెక్ట్ స్ప్రే చేసుకుంటే మీకు బ్రహ్మాండంగా పోయే అవకాశం ఉంది. సరే, మరి ఒకటే స్ప్రేయింగ్ తోటి మన దోమను కంట్రోల్ చేస్తాను, బాగానే ఉంది, పర్ఫెక్ట్గా వచ్చింది. దాని తర్వాత స్ప్రేయింగ్ ఏం చేయాలని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. సో దాని తర్వాత స్ప్రేయింగ్ కూడా మళ్ళీ ఖచ్చితంగా మనం దోమకే స్ప్రే చేద్దాం. దానికి ఏం చేసుకోవాలంటే మనకి ఎఫికాన్, నేను ఏ విధంగా స్ప్రే చేశాను, ఎఫికాన్ స్ప్రే చేసి వాళ్ళకి కరెక్ట్గా మూడో రోజు నాలుగో రోజు అవుతుంది. నాలుగో రోజుకి కూడా మీకు స్ప్రెడ్డింగ్ లేదు, దోమ కనిపించట్లా. అంటే మనకి పూర్తిగా మనకి తెల్లదోమ నియంత్రించుకోవాలి. తెల్లదోమ అనేది ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మనకి స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. సో మనం మంచిగా స్ప్రే చేసుకున్నంత మాత్రం మన పక్క చేను వాళ్ళు మంచిగా స్ప్రే చేసుకోవాలని లేదు కదా. వాళ్ళు తెల్లదోమ స్ప్రే చేయకపోతే అందులో ఉన్న తెల్లదోమ అంతా మనకు వస్తూనే ఉంటుంది ఖచ్చితంగా. సో కాబట్టి మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఎఫికాన్ స్ప్రే చేసుకోండి. ఎఫికాన్ BASF company వాళ్ళది ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
ఒకవేళ మీరు ఎఫికాన్తో పాటుగా హ్యాష్ ట్యాగ్ స్ప్రే చేసుకోవాలనుకున్నా కూడా దాన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎఫికాన్తో పాటుగా హ్యాష్ ట్యాగ్ స్ప్రే చేసుకున్నా కూడా మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. ముడత క్లియర్ అవుద్ది, గ్రోతింగ్ వచ్చింది, చిట్టిగిరి వచ్చింది. మీరు ఇక్కడ గమనించండి, ఈ విధమైన ఎగురు కనిపిస్తుందో మీకు ఎక్కడ కూడా ఏ మొక్క చూసుకున్నా కూడా మీకు పెద్దాకు వచ్చిందనో బర్రాకు వచ్చిందనో గనుపు దూరమైందనో అనే ప్రాబ్లం ఖచ్చితంగా కనిపించదు. ఈ విధంగా మీకు గ్రీనిష్ అనేది ఖచ్చితంగా కనిపించడం జరుగుద్ది. సో ఇది సెకండ్ స్ప్రేయింగ్గా తీసుకోండి. మరి థర్డ్ స్ప్రేయింగ్ ఏం చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో మళ్ళీ థర్డ్ స్ప్రేయింగ్ అని అంటే మనకి పోలీస్ ఉంది, అద్భుతంగా పనిచేస్తుంది. పోలీస్ అనే దాన్ని తెలియని రైతు ఉండరు, కానీ అది ఏ టైంలో స్ప్రే చేసుకోవాలో తెలియక ఇష్టం వచ్చిన టైంలో స్ప్రే చేస్తూ ఉంటారు. సో పోలీస్ అనే దాన్ని మనము 50 రోజుల దశలో చేసుకోవచ్చు, మళ్ళీ 60, 70, 80 రోజుల దశలో తోటలో కూడా చేసుకోవచ్చు. సో ఈ పోలీస్ అనే దాన్ని మీరు ఫిప్రోనిల్ 40% ఉంటుంది, ఇమిడాక్లోప్రిడ్ 40% రెండు ఉంటాయి. సో అంటే నల్లి పోద్ది, దోమ పోద్ది. సో దానికి మీరు న్యూట్రియన్స్ కలిపి స్ప్రే చేసుకోండి. సో ఖచ్చితంగా పోలీస్ స్ప్రే చేసుకుంటే కూడా మనకి నల్లి పోద్ది, దోమ పోద్ది, అంటే పై ముడతా పోద్ది, కింద ముడతా పోద్ది. సరే అన్న, మరి మేము పోలీసులో హ్యాష్ ట్యాగ్ కలుపుకోవచ్చా అని అంటే పోలీసులో కూడా 100% హ్యాష్ ట్యాగ్ కలుపుకోవచ్చు. ఇది దోమ మందుల్లో దేంట్లోనే కలుపుకోవచ్చు, ఏ దశలోనైనా స్ప్రే చేసుకోవచ్చు. 20 రోజులు కావచ్చు, 30 రోజులు కానీ, 40 రోజులు కానీ, 50 కానీ, 100 కానీ, 150 రోజులైనా కానీ మీరు హ్యాష్ ట్యాగ్ కొట్టుకోవచ్చు మీకు ఒకవేళ బొబ్బర స్ప్రెడ్డింగ్ అవుతుంది అని అంటే. సో ఇది ఒక మూడో స్ప్రేయింగ్ అనుకుంటే దోమకు సంబంధించి నల్లికి సంబంధించి నేను చెప్పాను. ఇక నాలుగో స్ప్రేయింగ్ వచ్చేసరికి మనకి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా పనిచేయాలి అనుకుంటే మనకి పారిజాత కంపెనీ వాళ్ళది జైఫిన్ అల్ట్రా ఉంది. సో జైఫిన్ అల్ట్రా అద్భుతంగా పనిచేస్తుంది. పైరిఫ్రాక్సిన్, డైఫెన్థ్రాను ఈ కాంబినేషన్లో మనకు ఉంటుంది. సో అది కూడా తెల్లదోమకు పనిచేస్తుంది. దాంతోపాటుగా మనకి ఈ బొబ్బర అనే దాన్ని కూడా స్ప్రెడ్డింగ్ కోసం కూడా తగ్గించుకోవచ్చు. సో ఆ జైఫిన్ అల్ట్రాని దాంతోపాటుగా హ్యాష్ ట్యాగ్ ఒకవేళ ఒక హ్యాష్ ట్యాగ్ స్ప్రే చేయకపోతే ఆ జైఫిన్ అల్ట్రాతో పాటుగా హ్యాష్ ట్యాగ్ స్ప్రే చేసుకోవచ్చు. సో నేను చెప్పిన 4 స్ప్రేయింగ్స్ మీరు గమనించినట్లయితే నల్లిపోయేటట్టుగా, దోమ కంట్రోల్ అయ్యేటట్టుగా, మెయిన్గా హ్యాష్ ట్యాగ్తో పాటుగా మనం బొబ్బర వైరస్ని కంట్రోల్ చేసుకునే విధంగా బ్రహ్మాండంగా 4 స్ప్రేయింగ్లు చెప్పాను. సో ఒకవేళ మీకు ఇది కాదు, నేను జైఫిన్ అల్ట్రా కాదు, రీజెంట్ ఓబెరాన్ కొట్టుకుంటానో కొట్టుకోవచ్చు. రీజెంట్ ఓబెరాన్తో పాటు హ్యాష్ ట్యాగ్ అని కలిపి కొట్టుకోవచ్చు. అద్భుతంగా పనిచేస్తుంది. హ్యాష్ ట్యాగ్ అనేది నా తోటలో ఏ విధంగా పనిచేసిందో మీ తోటల్లో కూడా అదే విధంగా పనిచేసి మెతకదనము, గ్రీనిష్, చిట్టిగురు, దగ్గర కనుపు, గ్రోతింగు, బొబ్బర వైరస్ కంట్రోల్ చేసిందండి. ఇంకా అంతకుమించి ఇంకేం కావాలి మనకు? కావాల్సింది అదే కదా. అద్భుతంగా పనిచేసే మందులు స్ప్రే చేసుకొని మీ తోటలో కూడా ఇదే విధంగా చేసుకోవాలని కోరుకుంటూ నేను చెప్పిన 4 టెక్నికల్స్ కూడా అద్భుతంగా స్ప్రే చేసుకొని మీకు ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో కూడా మీ కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో ఇది మొత్తానికి. ఒకవేళ హ్యాష్ ట్యాగ్ ఎక్కడ దొరుకుద్ది అని తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు ఇవ్వడం జరుగుద్ది. ఆ 2 నెంబర్లు కూడా ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీకు హ్యాష్ ట్యాగ్ అనేది మీ ఏరియాలో అవైలబుల్ అవ్వడం జరిగింది. కర్నూలు జిల్లా కావచ్చు, పల్నాడు జిల్లా కావచ్చు, గుంటూరు జిల్లా కానీ, లేదంటే మనకి నల్గొండ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా, హనుమకొండ ఏరియా, పరకాల ఏరియా, మనకి సిరోంచ, కాళేశ్వరము, మనకి భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, తర్వాత మనకి పెద్దపల్లి జిల్లా కావచ్చు, తర్వాత అన్ని చోట్ల కూడా గద్వాలు, ఐజా ఏరియాలో కూడా మనము ఈ హ్యాష్ ట్యాగ్ని, నంద్యాల అవక ఏరియాలో కూడా, తర్వాత మనకి ప్రకాశం డిస్టిక్లో కూడా ప్రతి చోట కూడా హ్యాష్ ట్యాగ్ని అవైలబుల్ చేయడం జరిగింది.
మీరు ఫోన్ చేయండి. మీ ఏరియాలో ఏదైనా దగ్గర షాప్ ఉంటే షాప్ అడ్రస్ చెప్తాం. లేదంటే మనం ఆన్లైన్ ద్వారా మీరు మనకి ఫోన్పే చేస్తే కూడా ఖచ్చితంగా 100% ఒకవేళ ఫోన్పే చేస్తే మాకు మందు వస్తుందో రాదని భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు పంపించే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you అండి, thank you very much.